Hi, hello friends, welcome to Anjani World. ఈరోజు కథ ముగ్గురి అక్క చెల్లెళ్ళ ప్రేమ కథ, పార్ట్ 343. మధు ఆదిత్య వైపు చూసి, బావా, ఈ ధ్రువ్ మన బిడ్డనే బావా, మన తొలి సంతానం అని వసుధ ఒడిలో హాయిగా నిద్రపోతున్న ధ్రువ్ వైపే చూస్తూ ఆదిత్య గుండెల్లో ఒదిగిపోతూ చెప్పింది మధు. ఆదిత్య తన మనసులోనే ఆ అమ్మకి దండం పెట్టుకుంటూ, అమ్మ నువ్వు ఉన్నావని నిరూపించుకున్నావు తల్లి, నా భార్యని నా బిడ్డను నా దగ్గరకు చేర్చావు అని తన మనసులోనే అనుకుంటూ తన భార్యని తన బిడ్డని చూసుకుంటూ అప్పటి వరకు తాను పడ్డ కష్టాలన్నీ మరిచిపోయి తన మనసు తేలికపడగా మధుని తన గుండెలకు హత్తుకుంటాడు ఆదిత్య. వెంటనే మధు సూర్యవర్ధన్ వైపు చూసి, నా భర్త ఏ తప్పు చెయ్యలేదు, ఏ తప్పు చెయ్యబోడు కూడా. తప్పుల మీద తప్పులు చేసింది మీరంతా. మీలాంటి దుర్మార్గులకు ఎటువంటి శిక్షను వేయాలి? ఎవరికీ కనిపించకుండా ముసుగు వేసుకుని అందరి ప్రాణాలు తీస్తున్న ఆ దుర్మార్గుడికి ఎటువంటి శిక్ష పడాలి? ఇప్పుడు చెప్పండి అత్తయ్య. సునీతక్క లాంటి మంచి అమ్మాయి జీవితాన్ని నాశనం చేశాడు ఆ దుర్మార్గుడు. ఎంతో మంది ఆడపిల్లల జీవితాలతో ఆడుకున్నాడు, వాళ్ళ చావుకు కారణమయ్యాడు. ఆ దుర్మార్గుణ్ణి మనం ఏం చెయ్యాలంటారు అని కోపంగా గట్టిగా అరుస్తుంది మధు. వెంటనే ప్రతాప్ స్పృహలోకి వచ్చి, అమ్మని అమ్మ, ఈ మధు ఎంత దెబ్బ కొట్టింది, ఇది తెలివైనదే అనుకున్నాను కానీ మరీ ఇంత తెలివైనదని నాకు తెలియదు. తెలిసి ఉంటే ముందుగానే దీంతో నేను జాగ్రత్తగా ఉండేవాణ్ణి. రాత్రికి రాత్రే నా చుట్టూ చిన్న పద్మవ్యూహమే రచించిందిగా. ఇప్పుడు నీ మొగుడికి ఇస్తాను చూడు షాక్. అవును, ఈ ఆదిత్యగాడికి టైం అయిపోయింది కదా, మళ్ళీ వీడి నోటిని మూయించాల్సిన టైం వచ్చేసిందిగా. పనిలో పనిగా భర్తతో పాటు భార్య నోరును కూడా కలిపి మూయిస్తే ఒక పని అయిపోతుందిగా. నా ప్రియమైన ఇద్దరు చెల్లెళ్ళు నా దగ్గర ఉండగా నాకేంటి భయం? వాళ్లను అస్త్రాలుగా మార్చి వీళ్ళ మీదకి ఉపయోగించాలి. వెంటనే సూర్యవర్ధన్కి దుబాయ్లో తమ దగ్గర బందీలుగా ఉన్న సరోజని పూజని స్క్రీన్ మీద చూపించమని మెసేజ్ పెడతాడు ప్రతాప్. కొద్దిసేపట్లో నీకు నీ మొగుడికి ఈ పెద్ద స్క్రీన్ మీద 120 mm సినిమానే నేను చూపిస్తానుగా, అది కూడా ఫ్రీగా చూసి ఆనందించండి అని చిన్నగా నవ్వుకుంటాడు ప్రతాప్.
సూర్యవర్ధన్కి అక్కడ జరుగుతున్నదంతా చూసి మతిపోతోంది. ఈ మధుని నేను తక్కువ అంచనా వేశానే, దీని దగ్గర అనవసరంగా తొందరపడి నోరు జారి తప్పు చేశానే అని బాధపడుతూ, ఇక మమ్మల్ని ఆ దేవుడు కూడా కాపాడలేడు అని తన మనసులో అనుకుంటూ ఆ అజ్ఞాత వ్యక్తి నుంచి వచ్చిన మెసేజ్ని చూశాడు సూర్యవర్ధన్. ఇక్కడ జరుగుతున్నది ఆ అజ్ఞాత వ్యక్తికి తెలుసా? సమయానికి భలే గుర్తు చేశాడే అని మళ్ళీ ఈ ఆదిత్య నా చేతికి ఇలా దొరుకుతాడని నేను అసలు అనుకోలేదు అని చిన్నగా నవ్వుకుంటూ దుబాయ్లో ఉన్న తమ రౌడీలకి ఫోన్ చేస్తాడు సూర్యవర్ధన్. ఎంతసేపటికి ఏ ఒక్కరూ తన ఫోన్ని లిఫ్ట్ చేయలేదు. అప్పటి వరకు తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్న ఆదిత్య టైం వైపు చూసి అక్కడితో తన తల్లి రాజ్యానికి తాను ఇచ్చిన మాట గడువు కంప్లీట్ అవ్వడంతో ఈ రోజు వీడు నా చేతిలో చచ్చాడే అని ఒక అడుగు ముందుకు వేశాడు ఆదిత్య. అప్పుడే ఆదిత్య ఫోన్ రింగ్ అవ్వడంతో, అది కూడా నాగేంద్ర నుంచి కాల్ రావడంతో వెంటనే తన ఫోన్ని లిఫ్ట్ చేశాడు ఆదిత్య. ఆదిత్య నాగేంద్రతో ఫోన్ మాట్లాడి పక్కకు తిరిగి చూసే లోపే రాజ్యం ఆదిత్య ముందర ఏడుస్తూ నిలబడి ఉంది. రాజ్యం ఇక ఉండబట్టలేక అందరి ముందు ఆదిత్య చేతుల్ని పట్టుకొని, ఒరేయ్ ఆదిత్య, మీ ఇద్దరు చెల్లెళ్ళని ఆ అజ్ఞాత వ్యక్తి నుంచి కాపాడరా. నా మూర్ఖత్వంతో నిన్ను మధుని విడదీయాలని ఆలోచించాను. నిన్ను నా కంట్రోల్లో పెట్టుకోవాలని పిచ్చి ఆలోచనలతో ఆ దుర్మార్గుణ్ణి నమ్మి నా ఇద్దరి బిడ్డలను వాడికి అప్పగించాను. ఆ అజ్ఞాత వ్యక్తి చెప్పినట్లు గుడ్డిగా నడుచుకున్నాను. వాడి దగ్గర నా ఇద్దరు బిడ్డలు ఉన్నారు. వాళ్ళను కాపాడరా ఆదిత్య అని ఏడుస్తూ అడుగుతుంది రాజ్యం. ఆదిత్య రాజ్యం వైపు చూస్తూ, అమ్మా నువ్వేనా ఇలా మాట్లాడుతున్నది? తమరు నడిచేదే దారి, తమరి మాటను తప్ప వేరే మాటను కూడా చెవికెక్కించుకొని the great Rajyalakshmi గారా ఇలా మాట్లాడేది? నీ పంతం పగ ప్రతీకారాలను తీర్చుకోవడానికి నీ సొంత బిడ్డల్ని కూడా వదలకుండా బరిలోకి దించి మరీ ఆనందించే the great Rajyalakshmi గారా మాట్లాడేది? ఎందుకమ్మా అలా టెన్షన్ పడిపోతూ నా ముందు బాధపడుతున్నట్లు నటిస్తున్నావు? నీ పంతం కోసం, పగల కోసం మీ అన్నయ్య పరాయి వాళ్లను నమ్ముతూ కట్టుకున్న మొగుడికి కన్న బిడ్డలకు అన్యాయం చేశావే.
తల్లి అంటే ప్రేమ, ఒక నమ్మకం. నువ్వు ఒక తల్లివని మర్చిపోయి నీ బిడ్డలను బలి కోరుకున్నావు కదమ్మా. నాకు తెలిసి నీకు ఆ అజ్ఞాత వ్యక్తికి పెద్ద తేడా ఏమీ లేదులేమ్మా. ఆ అజ్ఞాత వ్యక్తి దుర్మార్గుడని నీకు బాగా తెలుసు. అన్నీ తెలిసి కూడా పంతానికి పగకిపోయి నువ్వు నీ బిడ్డలను వాడికి అప్పగించావే. చేయాల్సిన తప్పులన్నీ చేసేసి ఇప్పుడు నా చేతుల్ని పట్టుకొని ఏడుస్తూ నా బిడ్డల్ని కాపాడరా అంటే ఏం లాభం? ఏ ధైర్యంతో ఎవరిని నమ్మి నీ బిడ్డల జీవితాలతో ఆడుకుంటూ వాళ్లను ఆ దుర్మార్గులకి అప్పగించావో వెళ్ళు, వాళ్ళనే అడుగు. కట్టుకున్న మొగుడికి, కడుపున పుట్టిన బిడ్డలకి, నిన్ను నమ్మిన కుటుంబానికి నువ్వు ద్రోహం చేశావు. గుడ్డిగా ఆ దుర్మార్గులనే నమ్మావు. ఇప్పుడు మీ అన్నయ్యని, ఆ సూర్యవర్ధన్ని, ఆ అజ్ఞాత వ్యక్తిని వెళ్ళి అడుగు. నీ బిడ్డలు వాళ్ళ దగ్గర సురక్షితంగా ఉన్నారో లేదోనని అడిగి తెలుసుకో అమ్మా అంటాడు ఆదిత్య. ఒరే, నేను తప్పు చేశానురా. ఇప్పుడు నా తప్పొప్పులను లెక్క పెట్టే సమయం కాదురా ఆదిత్య. ముందు నా బిడ్డలని కాపాడరా, నాకు భయంగా ఉందిరా ఆదిత్య అని అంటుంది రాజ్యం. అమ్మా, నువ్వు భయపడుతున్నావా అంటేనే నాకు ఆశ్చర్యంగా ఉంది. అంటే నువ్వు కన్నా నీ బిడ్డలు మాత్రమే ఆడపిల్లలా? మరొకరు కన్నా బిడ్డలు నీ దృష్టిలో ఆడపిల్లలు కారా? భార్గవి, మధు, కృష్ణ ముగ్గురు ఆడపిల్లలే కదమ్మా. వాళ్ళ మీద నువ్వు ఎన్ని కుట్రలు పన్నావో ఒక్కసారి ఆలోచించమ్మా. ఆ పాపాలు ఊరికనే పోతాయా అమ్మా? ఆ ముగ్గురు మన ఇంటి కోడళ్ళని కూడా మర్చిపోయి వేరే వాళ్లకు వాళ్ళని అప్పగించాలని చూశావే, అసలు నువ్వు మనిషివేనా అమ్మా అని చీదరింపుగా రాజ్యం వైపు చూస్తూ, పంతం కోసం పగల కోసం నా జీవితంతో, నా భార్య జీవితంతో ఆడుకున్నావు. నువ్వు చేసిన పాపాలు ఒకటా రెండా? నీ కళ్ళు మూసుకుపోయి మధుని నా నుండి వేరు చెయ్యాలని బయట మన శత్రువులతో చేతులు కలిపావు. వాళ్ళతో కలిసి నీ సొంత వాళ్ళ మీదే కుట్రలు పన్నావు. ఇంట్లో వాళ్ళ మీదే పగలను పెంచుకున్నావు. నీకు తోడబుట్టినవాడు దుర్మార్గుడని తెలిసినా గుడ్డిగా వాడి మాటలనే నమ్ముతూ వచ్చావే గాని నిన్ను ఇన్నాళ్ళు భరిస్తూ నువ్వు చేసే తప్పులన్నిటినీ సరిచేసుకుంటూ వస్తున్న నీ భర్త మాటలను నమ్మలేకపోయావు కదమ్మా. నువ్వు చేసిన పాపాలకు ఆఖరికి నీ బిడ్డల్ని కూడా నువ్వు వదల్లేదు. వాళ్ళు ఎంత చెప్తున్నా వాళ్ళ మాటలను వినకుండా వాళ్ళ జీవితాలను నాశనం చేయాలని చూశావు కదమ్మా. చివరికి ఆ దుర్మార్గుడి చేతుల్లో నీ బిడ్డలను అప్పగించి వాళ్ళ జీవితాలను పూర్తిగా నాశనం చేసేశావు కదమ్మా అని అంటాడు ఆదిత్య.
ఏంట్రా ఆదిత్య నువ్వు మాట్లాడేది? నేను చెప్పేది నిజమేనమ్మా. నువ్వు చేసిన పాపాలకు ఆఖరికి నీ ఇద్దరు బిడ్డలను బలి కోరుకున్నావు. ఇప్పుడు మనస్ఫూర్తిగా ఆనందించమ్మా. నీ ఆనందానికి ఇక్కడ ఎవరూ అడ్డు చెప్పరు అని కోపంగా అంటాడు ఆదిత్య. లేదు, అలా జరగడానికి వీల్లేదు. నా బిడ్డలిద్దరూ క్షేమంగానే ఉండి ఉంటారు. ఒరే ఆదిత్య, నేను తప్పులు చేశానని ఒప్పుకుంటున్నాను కదా. నేను చేసిన తప్పులకు నా బిడ్డలకు శిక్ష పడకూడదు. ఆ ఇద్దరు అమాయకులురా. ఏదో ఒకటి చేసి నా బిడ్డలను కాపాడరా. సురక్షితంగా ఆ ఇద్దరిని ఇంటికి చేర్చరా ఆదిత్య అని అంటుంది. ఏదో ఒకటి అంటే ఏం చేయమంటావమ్మా? ఇలా నువ్వు కళ్ళు మూసుకుపోయి తల పొగరుతో తప్పుల మీద తప్పులు చేసి మా జీవితాలతో ఆడుకుంటూ ఉండు. నానా నేను మన కుటుంబం మొత్తం నువ్వు చేసిన ఆ తప్పులన్నింటికీ శిక్షలను అనుభవిస్తూ వస్తున్నాము. చాలదా? ఇంకేం చెయ్యమంటావు అని గట్టిగా అడుగుతాడు ఆదిత్య. ఒరే, నేను నీ తల్లిని కాబట్టి నీ కాళ్ళను పట్టుకోలేక చేతులను పట్టుకొని అడుగుతున్నాను. నా తప్పులన్నింటికీ నేను శిక్షను అనుభవిస్తాను. నా చీర కొంగును దోసిట్లో వేసి తల్లిగా నిన్ను అర్థిస్తున్నాను ఆదిత్య. ముందు నా బిడ్డలను కాపాడి నాకు అప్పగించరా. ఒరే ఆదిత్య, నాకు బుద్ధొచ్చిందిరా. ఇక నా జన్మలో నీ భార్య జోలికి రాను. నా బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. ఇక మీ జోలికి నేను రానంటే రాను అని ఏడుస్తూ అంటుంది రాజ్యం. ఆదిత్య, నా మాటను నమ్మరా, నా బిడ్డల్ని కాపాడరా అని ఆదిత్య చేతుల్ని పట్టుకొని అడుగుతోంది రాజ్యం. ఆదిత్య చిన్నగా నవ్వుతూ, నీకు బుద్ధి వచ్చి నువ్వు మారానంటే నేను నమ్ముతానా అమ్మా? అమ్మా, నిన్ను ఒక మాట అడగనా? నీ తమ్ముణ్ణి చంపింది అన్న ఒక్క కారణంతో మధుని నువ్వు ఇంతలా ద్వేషిస్తూ తన ప్రాణాలను తీయాలనుకుంటావా? లేదంటే మధుని ద్వేషించడానికి వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా అని అడుగుతాడు ఆదిత్య. ఒరే ఆదిత్య, నువ్వు నమ్ముతావో నమ్మవో, మన ఇంట్లో అందరికన్నా మధురిమని నాకంటే ఎక్కువగా ప్రేమించింది లేదు. మధుని నేనేరా ఎక్కువగా ఇష్టపడింది. కానీ అది నా తమ్ముణ్ణి చంపడం నేను జీర్ణించుకోలేకపోతున్నాను. నా తమ్ముడు చెడ్డవాడే కాదనను. దుర్గ మీద చెయ్యి వెయ్యబోయాడు, ఒప్పుకుంటాను. నేరం చేసినందుకు నా తమ్ముణ్ణి జైలుకు పంపించవలసింది. అంతేగాని నా తమ్ముడంటే నాకు ఇష్టంరా, వాణ్ణి పొట్టన పెట్టుకుందిరా నీ భార్య అని కోపంగా అంటుంది రాజ్యం. ఆదిత్య రాజ్యం వైపు చూస్తూ సుగుణ అంటే అని గట్టిగా పిలిచాడు. ఒక అమ్మాయి సుగుణను తీసుకుని ఆ పెద్ద గేటు నుండి బంగ్లా లోపలికి వస్తుంది. సుగుణ ఎవరో కాదు, రాజ్యం తమ్ముడు చక్రధర్ భార్య. సుగుణను చూసిన నందగోపాల్కి తన పై ప్రాణాలు పైనే పోయాయి. ఇది ఇంకా బతికే ఉందా? ఆ రోజే చచ్చిందనుకున్నానే. అమ్మో, ఇది నోరు విప్పి నిజాలు రాజ్యానికి తెలిసాయంటే రాజ్యం నన్ను చంపేస్తుంది అని తన మనసులో అనుకుంటూ భయపడుతూ ఉన్నాడు నందగోపాల్.
సుగుణ రాజ్యం ముందుకు వచ్చి రాజ్యం వైపే చూస్తూ, మీ తమ్ముణ్ణి చంపింది మధు కాదు వదినా, మీ అన్నయ్య నందగోపాల్ అని గట్టిగా అరిచి మరీ అందరికీ చెప్పింది. రాజ్యం తన కళ్ళను పెద్దవి చేసి, సుగుణ మతిపోయి మాట్లాడుతున్నావా? మా అన్నయ్య ఎందుకు తన సొంత తమ్ముణ్ణి చంపుతాడు అని గట్టిగా అడుగుతుంది. ఎందుకంటే మీ తమ్ముడి ఆస్తి కోసం మీ అన్నయ్య కాచుకుని కూర్చున్నాడు. మీ అన్నయ్య అప్పటికే తన ఆస్తిని మొత్తాన్ని పోగొట్టుకుని దివాలా తీసి ఉన్నాడు. మీ అన్నయ్య కన్ను నా భర్త ఆస్తి మీద పడింది. అంతకంటే మీ తమ్ముడు మరీ దుర్మార్గుడు. పిల్లతో ఒంటరిగా ఉన్న దుర్గ మీద చెయ్యి వెయ్యబోయాడు. మీ తమ్ముడి చేతుల్లో నుండి దుర్గని కాపాడటానికి కత్తిని చూపిస్తూ మీ తమ్ముణ్ణి నేను బెదిరించాను. నేనెంత చెప్తున్నా మీ తమ్ముడు నా మాట వినలేదు. నా మీది మీదికి వచ్చాడు. నేనే ఆ కత్తితో మీ తమ్ముణ్ణి పొడిచాను. అది చూసిన దుర్గ కళ్ళు తిరిగి పడిపోయింది. నేను నా భర్తను చంపేశానా అని ఏడుస్తూ ఉంటే చిన్న పిల్ల మధు నా కన్నీటిని తుడిచి, నువ్వు ఏడవద్దు పిన్ని, నువ్వు ఏడుస్తే కడుపులో ఉన్న ఈ బుజ్జి పాప కూడా ఏడుస్తుంది కదా పిన్ని అని నా చేతిలో నుంచి ఆ కత్తిని తన చేతుల్లోకి తీసుకుని అందరికీ నేనే బాబాయిని చంపేశానని చెప్తానులే పిన్ని, నువ్వు భయపడకు, నేనున్నానుగా అని నాకు ధైర్యం చెప్పింది ఆ చిన్న పిల్ల. భయంతో కంగారుతో నేను అక్కడి నుండి వెళ్ళిపోయాను. అభం శుభం తెలియని చిన్న పిల్లని ఇరికించానేనని నా తప్పును గుర్తించి వెంటనే నేను వెనక్కి వచ్చేశాను. నా కళ్ళతో నేను చూశాను. అప్పటికి మీ తమ్ముడు బతికే ఉన్నాడు. తన కాళ్ళతో నీ తమ్ముడి పీకను నొక్కుతూ నిర్దాక్షిణ్యంగా చంపింది మీ అన్నయ్య నందగోపాలే. ఆస్తి కోసం నా భర్తను చంపేశాడు. వాడు నా భర్తను చంపడం నేను చూశానని, నిండు గర్భవతినని కూడా చూడకుండా నన్ను చంపడానికి ప్రయత్నించాడు. ఆ ప్రయత్నంలోనే నా తలకు పెద్ద దెబ్బ తగిలి నేను గతాన్ని పూర్తిగా మర్చిపోయాను. ఇన్నాళ్లుగా నన్ను నా బిడ్డను కాపాడుతూ గతం మర్చిపోయిన నాకు రహస్యంగా హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించాడు నీ భర్త నాగేంద్ర. 2 రోజుల క్రితమే నాకు గతం గుర్తుకు వచ్చింది రాజ్యం. అంతేకాదు రాజ్యం, నిన్ను కూడా నాశనం చేయాలని నీ మీద కుట్రలు చేశాడు మీ అన్న. జాతకాల పేరుతో నీకు అబద్ధాలు చెప్పి నీ బిడ్డలను నీకు దూరం చేశాడు. నా భర్తను చంపింది ఈ నందగోపాలే రాజ్యం అని అంటుంది సుగుణ. సుగుణ చెప్పిన మాటలు విన్న రాజ్యానికి కళ్ళు తిరిగాయి. ఆ నందగోపాల్ అందరి వైపు బిత్తరపోయి చూస్తున్నాడు. ఇప్పుడు చెప్పమ్మా, మొదటి నుంచి తాతయ్య, పెదనాన్న, నాన్న, ఆఖరికి నేను కూడా నీ తమ్ముణ్ణి మధు చంపలేదని నెత్తి నోరు కొట్టుకున్నా నువ్వు మా మాటను వినలేదు. దుర్మార్గుడైన నీ అన్నయ్య మాటని నువ్వు నమ్ముతూ వచ్చావు. ఇప్పుడు నిజం నీ కళ్ళ ముందరే ఉంది. ఇప్పుడేమంటావమ్మా? నా భార్య పట్ల నువ్వు ప్రవర్తించిన తీరుకి నీకు క్షమాపణ ఉంటుందా అమ్మా అని అడుగుతాడు ఆదిత్య.
అప్పటికే రాజ్యం మనసులో మధు మీద ఉన్న ద్వేషం పూర్తిగా తొలగిపోయింది. తన కొడుకు ఆదిత్య చెప్పినట్లుగా తాను చేసిన తప్పులకి మధు దగ్గర తనకు క్షమాపణ దొరుకుతుందా అని ఆలోచిస్తూ మొదటిసారి అందరి ముందు తలదించుకొని తాను చేసిన తప్పులన్నీ ఒప్పుకుంటుంది రాజ్యం. నేను చేసిన ఈ తప్పులకు నా బిడ్డలకు శిక్ష పడకూడదు. నా బిడ్డలను కాపాడరా ఆదిత్య. నువ్వు నాకు ఏ శిక్ష వేసినా నేను ఆనందంగా స్వీకరిస్తాను ఆదిత్య. నా బిడ్డల్ని రక్షించరా అని ప్రాధేయపడుతూ అడుగుతుంది రాజ్యం. నీలో ఈ బాధ, ఈ మార్పు నిజమేనా అమ్మా? నాకు నమ్మకం లేదమ్మా అని మొహం మీదే చెప్పాడు ఆదిత్య. రాజ్యం ఆశ్చర్యపోతూ ఆదిత్య వైపు చూసింది. ప్రతాప్ కోపంగా సూర్యవర్ధన్ వైపు చూస్తూ, ఏంటి ఈ ముసలోడు నేను చెప్పిన పనిని చెయ్యకుండా ఏదో సినిమా చూస్తున్నట్లు అక్కడ జరిగేదంతా చూస్తున్నాడు అని సూర్యవర్ధన్ ఫోన్కి మెసేజ్ల మీద మెసేజ్లు పెడుతున్నాడు ప్రతాప్. ఆదిత్య రాజ్యం వైపు చూసి, ఏమోనమ్మా, నీ మాటలు ఈ బాధ కూడా నటనేనేమో నాకు అనిపిస్తోందమ్మా అని అంటాడు. రాజ్యం మధు వైపు చూసి మధు ముందు మోకాళ్ళ మీద కూర్చొని, నన్ను క్షమించమని నిన్ను అడగను. నేను చేసిన తప్పులకు నాకు నువ్వు ఎటువంటి శిక్ష వేస్తావో అది నీ ఇష్టం. కానీ నా బిడ్డలను కాపాడమని నీ భర్తకు చెప్పు మధు, నీ కాళ్ళు పట్టుకొని అడుగుతాను అని మధు కాళ్ళ మీద పడబోతుంది రాజ్యం. అత్తయ్య, ఏం చేస్తున్నారు మీరు అని మధు కాస్త పక్కకు జరుగుతుంది. నీ భర్త నేను ఎంత చెప్తున్నా నా మాటలను నమ్మడం లేదమ్మా. అలా వాడు నన్ను నమ్మకపోవడానికి కారణం కూడా నేనే. కనీసం ఇలా నీ కాళ్ళను పట్టుకొని నిన్ను బ్రతిమిలాడితేనైనా నీ భర్తకు నా మీద నమ్మకం కుదిరి నా బిడ్డల్ని వాడు కాపాడుతాడేమోనని చిన్న ఆశ అని దీనంగా చెప్పింది రాజ్యం. రాజ్యం కళ్ళల్లో పశ్చాత్తాపం స్పష్టంగా కనపడుతోంది మధుకి. మధు రాజ్యాన్ని తన చేతులతో పట్టుకొని పైకి లేపి, అత్తయ్య, సరోజకి పూజకి ఏమీ కాలేదు, వాళ్ళు క్షేమంగానే ఉన్నారు అని చెప్పింది. రాజ్యం తన కన్నీళ్లను తుడుచుకుంటూ మధు వైపు చూసి, నువ్వు చెప్పింది నిజమేనా మధు? నా బిడ్డలిద్దరూ క్షేమంగానే ఉన్నారా అని అడుగుతుంది. అవునత్తయ్యా, మీరు అనుకున్నట్లే ఆ దుర్మార్గుడు మీ ఇద్దరి బిడ్డల్ని కూడా దుబాయ్కి అమ్మేశాడు. ఆ ఇద్దరిని నరకయాతన పెట్టాడు ఆ దుర్మార్గుడు. ఆ మాట వినగానే రాజ్యం గుండె బద్దలయ్యింది.
కానీ అత్తయ్య, మనం ఎన్ని తప్పులు చేసినా ఆ అమ్మవారు మన వెనకే ఉంటూ మన తప్పులన్నింటినీ సరిచేస్తూ మనల్ని కాపాడుతూనే ఉంటుంది. ఆ అమ్మవారి దయ వల్ల చివరి క్షణాల్లో సరోజని పూజని కాపాడగలిగాడు నీ పెద్ద కొడుకు అని ముంబైలో జరిగిన సంగతి మొత్తం మధు రాజ్యంతో చెప్పింది. అప్పుడే నాగేంద్ర సరోజ పూజల్నిద్దరినీ వెంటబెట్టుకుని తీసుకుని అక్కడికి వచ్చాడు. సరోజ పూజల్ని చూసిన ప్రతాప్కి సూర్యవర్ధన్కి వాళ్ళ తలపై పిడుగు పడ్డట్టయింది. రాజ్యం సరోజని పూజని చూసి గట్టిగా ఊపిరి పీల్చుకొని ఏడుస్తూ వాళ్ళ దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళి, మీరు క్షేమంగానే ఉన్నారుగా అని వాళ్లను గట్టిగా తన గుండెలకు హత్తుకొని నన్ను క్షమించండమ్మా అని ఏడుస్తూ అంటుంది రాజ్యం. రాజ్యం ఏడుస్తూ పూజ సరోజల వైపు చూస్తూ, నా అదృష్టం కొద్దీ మీ ఇద్దరికీ ఏమీ కాలేదు, మీరు సురక్షితంగా ఇంటికి వచ్చేశారు, ఆ దుర్మార్గుడు మిమ్మల్ని ఏమీ చెయ్యలేదు అని అంటుంది రాజ్యం. సరోజ రాజ్యం వైపు చూసి, లేదు పిన్ని, ఆ దుర్మార్గుడు మాకు నరకం రుచి చూపించాడు. మధు, వసుధ, ఆదిత్య అన్నయ్య, విజయ్ అన్నయ్య సమయానికి మమ్మల్ని ఆ నరకం నుండి బయటపడేశారు కాబట్టి మేము బతికి ఉన్నాము. నేను ఎన్ని జన్మలెత్తినా మధు వసుధల రుణం తీర్చుకోలేను పిన్ని అని అంటుంది సరోజ.
ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. పక్కనే ఉన్న హైప్ బటన్ని ప్రెస్ చేసి మీ సపోర్ట్ని నా స్టోరీకి అందిస్తారని అనుకుంటున్నాను. అలానే నా స్టోరీని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.